ప్రభుత్వ అక్రమార్కులు వైఫల్యాలు, మోసాలపై ప్రశ్నించే స్వరం వినిపించకూడదనే దురాలోచనతో సుప్రీంకోర్టు తీర్పును అపహాస్యం చేస్తూ దేశంలో ఎక్కడా లేని విధంగా సోషల్ మీడియా కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతూ అక్రమంగా నిర్బంధిస్తున్నారని వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. ప్రధాని నరేంద్ర మోదీని విమర్శిస్తూ రాజకీయంగా ఆయనను వ్యతిరేకించే వారు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నా ఎవరిని అరెస్ట్ చేయడం లేదన్నారు. దేశంలో మరెక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఆరు వందల ఎనభై మందిపై సోషల్ మీడియా కార్యకర్తలకు నోటీసులు ఇచ్చారు. నూట నలభై ఏడు మందిపై కేసులు పెట్టి నలభై తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. చంద్రబాబు మోసాలను సోషల్ మీడియా వేదికగా నేను పోస్ట్ చేస్తాను. వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా ఇదే పోస్టు పెట్టాలని పిలుపునిచ్చారు. ఎంతమందిపై కేసులు పెడతారో చూద్దాం. ఆ కేసులేవో నాతోనే మొదలు పెట్టండి.
నేను చంద్రబాబు నాయుడు ఒకటి అడుగుతున్నా, ఇదిగో నీ మోసం, ఎన్నికల వేళ నువ్వు చెప్పినావు ఇది చేస్తాను అని, ఇదిగో నీ సూపర్ సిక్స్, దీనికి కావాల్సిన బడ్జెట్ ఇది డెబ్బై నాలుగు వేల కోట్లు. నువ్వు చేసినది మోసం కాదా? నువ్వు చేసినది నువ్వు చెప్పినది అబద్ధం కాదా? నీ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదా? ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది కాదా అని నేను ట్వీట్ పెడతా ఉన్నాను. నా ఎమ్మెల్యేలు, కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు అందరూ ట్వీట్లు పెడతా ఉన్నారు, పెట్టబోతున్నారు. మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ట్వీట్ పెట్టి నీ మీద ఎందుకు ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదు, నువ్వు చేసినది మోసం కాదా అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్తకు పిలుపునిస్తా ఉన్నాను. ఈ రెండు కూడా ఇదే మాదిరిగానే పెడుతూ ట్వీట్ చేయండి. Instagram Instagram Facebook, WhatsApp, YouTube అన్నిట్లోనూ పెట్టండి. ఎంతమంది నేను అరెస్ట్ చేస్తాడో చూద్దాం. అరెస్ట్ చేయడానికి ఏదైనా ముందుకు వస్తే ఫస్ట్ నా దగ్గర నుంచి స్టార్ట్ చేయమని చెప్తున్నా. ఏమయ్యా నువ్వు చెప్పలేదా ఇవన్నీ? నీ మేనిఫెస్టోలో ఇవన్నీ లేవా? నీ బడ్జెట్ ఇది కాదా? నీ బడ్జెట్లో కేటాయింపులు, వీటికి సంబంధించిన కేటాయింపులు ఇవి ఉండాల్సింది కాదా? మరి ఎందుకు కేటాయింపులు చేయలేదు? చేసినందుకు, చేయనందుకు, మోసం చేసినందుకు, అబద్ధాలు చెప్పిన.